గోల్డెన్ యూత్ గణపతి వద్ద సప్తకుండాత్మక హోమం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని బైపాస్ రోడ్డులో గల గోల్డెన్ యూత్ వారి ఆధ్వర్యంలో కొనసాగుతున్న తెలంగాణ రాష్ట్రంలోనే రెండవ స్థానం సంపాదించిన యాభై రెండు అడుగుల వినాయకుని వద్ద ఈరోజు సాయంత్రం సప్తకుండాత్మక హోమం జరిగింది. లోక కళ్యాణార్థం ఈ హోమం జరుపుతున్నారని గురుస్వామి భానుస్వామి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారని సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తెలిపారు.
ఉండాలి, కుడి తొడ మీద పెట్టుకోవాలి. శుక్లపక్షే అష్టమ్యా మధ్యవాసరే సౌమ్యవాసరే శుభవాసరే శుభనక్షత్రే జ్యేష్ఠ నక్షత్రే శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయామస్యాం శుభతిథౌ ఓం శ్రీ శ్రీ భగవతో దేవదేవోత్తమస్య శ్రీ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య దేవదేవస్య జగన్నామధేయస్య భగవతి లక్ష్మీ సౌభాగ్య అరుణ్ కుమార్ నామధేయస్య ధర్మవతి లక్ష్మీ సౌభాగ్య దివ్య దివ్యానామధేయస్య సపుత్రస్య కామ మోక్ష చతుర్విధ ఫల సిద్ధ్యర్థం ఆధ్యాత్మిక ఆదిదైవిక లక్ష్మి స్థిర అర్థం మమ వ్యాపారేణ వ్యవహారేణ ఆనుకూల్యత సిద్ధ్యర్థం ప్రాప్త్యర్థం మమ జన్మ వ్యాప్తి అర్థం కాలసర్ప సర్పశాప దోష నివారణ అర్థం మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం ద్వారా మమ గృహే సకల వాస్తుదోష నివారణ ద్వారా సకల పరిస్థితి ఆనుకూల్యత సిద్ధ్యర్థం సకల శత్రుబాధ నివారణ అర్థం. పురోహితం యజ్ఞస్య దేవమృత్యుజం హోతారం రత్నధాతమం. ఓం బ్రహ్మగ్నయే నమః. గచ్చ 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 స్వాహా. అగ్నినయ పాత్ర అక్షతోదకం నిక్షిపేత్. భోల్ యజ్ఞేశ్వర భగవానికి జై. ఆ జ్వాలకి కొంచెం సమిధలు వేసి జ్వాల వెలిగేటట్టు చేసి ఓం యం వాయవే నమః.
తర్వాత అక్షంతలు తీసుకొని నాలుగు దిక్కులుగా హోమగుండం మీద ఎనిమిది దిక్కులు అక్షంతలు వేయండి. ఓం ఆవహనీయాయ నమః, గార్హపత్యాయ నమః, దక్షిణాగ్నే నమః, సభ్యాయ నమః, అసభ్యాయ నమః, దామానధర రత్నాగ్నయే నమః, సప్తజువ్వాయ నమః ఇది అగ్నిమలంకృత్య. అక్కడ మీకు ఒక కొబ్బరికాయ పెట్టి కలశంలోని జలాన్ని సంప్రోక్షణ చేసి పసుపు కుంకుమ వేయండి. కం బ్రహ్మణే నమః. ఇదమాసనం సుఖాసనం బ్రహ్మా భవ అష్టాకే సంపూర్ణార్చనమస్తు. పసుపు కుంకుమ అక్షంతలు ఒక పుష్పాన్ని ఉంచండి. కం బ్రహ్మణే నమః. పుణ్యమంత్ర్యా. ఆ తర్వాత కలశముని తీసుకొని ఒకసారి ఆ అగ్నిదేవుడికి చూయించి, ఆ సుఖ చూయించి నెయ్యి వేసేదేమో రైట్ సైడ్ పెట్టుకోండి, మిగతాదేమో లెఫ్ట్ సైడ్ పెట్టుకోండి. శుక్ర సర్వం. మళ్ళీ ఇప్పుడు హోమగుండం మీద ఎనిమిది దిక్కులు అక్షంతలు చల్లాలి. ఓం ఇంద్రాయ నమః, అగ్నయే నమః, యమాయ నమః. అక్కడ అక్కడ బయట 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 లోపల కాదు, ఒకటే సైడు ఒకటే సైడు, అటొకటి ఇటొకటి. ఓం అగ్నయే నమః, ఓం ఈశానాయ నమః. ఆ సమిదల మీద కొద్దిగా పసుపు కుంకుమ ఉంచండి. పంచ సమిధాన్ గృహీత్వా ముష్టిముద్రయా లక్ష్మీం మనసా ధ్యాయేత్ సుఖదేవ మూల మంత్రేణ. ఆ రెండు చేతులతోటి పట్టుకొని పిడికిలతోటి కొద్దిగా ఆ సమిధల్ని నేతిలో ముంచి ప్రజాపతిగం నమః. ఏకం ద్వే ప్రదేశే ఓం అగ్నయే స్వాహ అగ్నయిదం. ఇప్పుడు ఓం ఏష దేవసం సర్వపూర్వ జాత సౌగర్భ్యం సవిజాయమాన సంజచ్చమాన ప్రత్యర్గా తిష్టతి విశ్వతోముఖః. అందరు కూడా అగ్నిదేవుడికి నమస్కారం చేసుకోండి. దోసిలు పట్టండి. ఆ అయ్యగారులు ఏ విధంగా చేస్తారో మీరు నేను చెప్పేటువంటిది అనుకున్నో భవ వరదో భవ. మనము అగ్నయే స్వాహ అంటే ఆ ద్రవ్యాన్ని తీసుకువెళ్ళి అగ్నిదేవుడికి సమర్పిస్తాడు. ఇంద్రాయ స్వాహ అంటే ఇంద్రుడికి. అంటే మనం ఏదైతే నామం చెప్పుకుంటూ స్వాహ చెప్తామో వాళ్ళకి ఆ అగ్నిదేవుడు పంపిస్తూ ఉంటాడంట. ఆయన పోస్ట్ మ్యాన్ లాగా దీనిలో పాత్ర వ్యవహరిస్తూ ఉంటాడు కనుక స్వాహ అన్నప్పుడు వినాయక నవరాత్రోత్సవాల్లో భాగంగా గోల్డెన్ యూత్ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి ఈ నవరాత్రుల్లో భాగంగా లోక కళ్యాణార్థమై గణపతి హవన కార్యక్రమము ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ హవనము లోక కళ్యాణార్థము, అంతా సుభిక్షంగా ఉండాలని, పాడి పంటలంతా సమృద్ధిగా ఉండాలని, ప్రకృతి అంతా కూడా ఆనుకూల్యత ఉండాలని చెప్పేసి, ఎటువంటి కరువు కాటలు రాకుండా, అతివృష్టి అనావృష్టి లేకుండా ఉండాలని చెప్పి ఆ సిద్ధి వినాయకుడికి మనము ప్రార్థన చేస్తూ ఈరోజు గణపతి హవన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. జై.